హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. పొద్దున్న అయితే లేచేసాను, అరగంట అయింది లేచి. ఇక వాకిలు ఉడిచి అలుకు చల్లేసి ముగ్గు అయితే పెట్టేశాను. బోళ్ళన్నీ జమ చేశాను. జమ చేసి గ్యాస్ బండ అయితే ఇక తుడుచుకుంటున్నాను. తుడుచుకున్న తర్వాత ఊడ్చేసి ఇక్కడ తర్వాత అయితే బోల్ తోమేస్తాను ఫ్రెండ్స్. మా చిన్న పాప అయితే పడుకొని ఉంది. మా పెద్ద పాప అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఆయన అయితే నిన్న తీసుకొచ్చి కూరగాయలు, కొంచెం కొత్తిమీర, అలచంతకాయలు, దోసకాయలు తీసుకొచ్చిండు. ఈ రోజుకైతే ఇవి తినడానికి మంచిగా మూడు దోసకాయలు అయితే తీసుకొచ్చిండు. కూరగాయలు ఏం లేకుండే నిన్ననే తీసుకొచ్చిండు. ఇవైతే బోల్ టొమాటో ఉన్నాయి. ఇవైతే నిన్న రాత్రి మిర్చి బజ్జీలు చేసినాయి. నాటుకు కట్టినా కానీ నానలేదు, మళ్ళీ ఇప్పుడు నాటలే, లేకుంటే పోదు. కోళ్ళనైతే ఇడవలేదు ఇంకా మా తాత వాళ్ళు.
కోళ్ళు ఇట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే లేచినాం,
ఒకటి సబ్బు బోల్ బోల్ తోమే సబ్బు
అయిపోయిందా?
ఐదు రూపాయలు.
ఇప్పుడైతే షాప్ ఓపెన్ చేసినాము. మా తాత ఇవన్నీ పెడుతుండు, పోయి పెట్టేసిండు. ఇక్కడ చిన్న హోటల్ దగ్గర ఇవన్నీ అయితే ఇక్కడ కట్టేసిండు, ఇది పెట్టిస్తుండు. చిన్న షట్టర్ తీసిన ఇంకో షట్టర్ తీయాలా. నాకు లేపరాదు, ఎందుకంటే ఈ హ్యాండ్ నొప్పితోటి. తాతను లేపమన్నా కీస్ అయితే తీసేసిన, ఫుల్ అయితే ఇడిచేసిండు. మొత్తం కోళ్ళు అయితే బయట తిరుగుతున్నాయి. ఇంకో కోడి ఇక్కడ వచ్చింది. ఇది మొత్తం కోళ్ళు ఉన్నాయి, ఈ సైడ్ కోళ్ళు ఉన్నాయి మొత్తం. మీ తాత మళ్ళీ సెటర్ లేపుతుంది, లేపేసింది. పలకరా ఇది, పలకరా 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 పలకరా
ఏందా పలక అగో అక్కడ.
ఏడ పెట్టినా ఈడ పడేసింది ఇక పలకరా. నాకు పొద్దున తీసుకొచ్చింది, ఈడ పెట్టేసింది. మొత్తం షాప్ మొత్తం షాప్ ఓపెన్ చేసింది పొద్దు పొద్దుగా. ఎండ స్టార్ట్ అయితే అవుతుంది. పొద్దున్న లేచి కూడా ఎండ చూడ లేచింది. ఇంత ఎంత ఎండ కూడా తెలియదు. నేను లేచిన ఇప్పుడుగా మా పాప ఇప్పుడు లేచింది. మా ఆవిడైతే మా పాప దగ్గర ఉంది. నీరైతే పడుతుంది తాత మాకు ఇక్కడ దీనికి చెట్లకు మొక్కలకు, అక్కడ పూల చెట్లకు పోసిండు, అక్కడ క్యాన్ నింపిండు, ఆడ పైన చెట్లకైతే నీళ్ళు నింపినాం. లోపలైతే నింపేది ఇంకా కూలర్ నింపాలా, నేను కూలర్ నింపుతేగా ఈ చెట్లకైతే నీళ్ళు పోస్తుంది కదా తాత.
కృతిక పాప లేచింది. హాజీ బేటా ఇది ఆగి నీళ్ళతో ఆడుకుంటా పైపు ఇమ్మంటుంది. ఒక అడిగినప్పుడు ఎట్లయితుంది చూడండి, ఇక పైపు ఇమ్మంటాను తాతను. అయితే నీళ్ళు పట్టేస్తున్నా లోపల కూలర్లో, ఎందుకంటే మళ్ళీ బాగా వేడవుతుంది ఎండాకాలం కదా. సో ఇక్కడైతే నీళ్ళు పట్టేసిన, ఇట్లా పైప్ అయితే పెట్టుకున్నాము. ఇక్కడ అంతా సాఫ్ చేసేది ఉన్నది. మావిడైతే లోపల ఉడుస్తుంది. పొద్దున అక్కడ ఉడిచింది, మంచాలు తీసి ఉడుస్తుంది. మా కృతిక చూడండి అలా.
బాండాలు తినడానికి రెడీ అవుతుంది.
మా ఆవిడ మస్తు పాటలు వింటాను, ఆడ సెలవు పెట్టేది మస్తు పాటలు వింటాను. నీళ్ళు పట్టినా ఇక్కడ
పట్టలే అట్టే పడుతున్నారు కదా, తర్వాత అయితే. ఇప్పుడైతే మేము చాయ్ తాగుతున్నాం. మా పాప పెద్ద డబ్బా పట్టుకున్నది, బిస్కెట్లు వేసి తింటది, చాయ్ అయితే తాగదు. ఇక కాళ్ళ మీద బిస్కెట్ పెట్టుకొని మంచిగా తింటుంది. గిన్నె వేస్తే పడేసింది, మా ఆయన అయితే తాగిండు.
ఇవి కూడా
ఇప్పుడు కడుపు నిండినాకనే మొత్తం. ఇటు చూడు, ఇటు చూడు, ఇగో తాత తాగిండా? నీళ్ళు వస్తున్నాయా లేవో?
నీళ్ళు వస్తలేవు, బంద్ చేసినాడు. బోరింగ్ దిక్కురు. ఆవిడ పాలు వచ్చినాయి, అక్కడ పాలు అవుతుంది, పాలు తీసుకొస్తాను చెప్పి పోయింది, చెప్పడానికి పోయింది. మా తాత తీసుకొని వస్తాను ఇక పాలు. వాళ్ళు బయట ఎవరో పాలు తీసుకున్నారు, అక్కడ ఒక ఆట వచ్చింది. తాత తీసుకొస్తాను, పాలు తీసుకొస్తాను చెప్తాను ఆమెకి మా ఆవిడకు. పొద్దున్న నుంచి తాత పని చేస్తా అంటాడు, పడేసిండు. నడవరాదని చెప్తున్నాడు, అట్టి తీసుకొస్తాను చెప్తాను. వాడు ఆటోలో తీసుకొచ్చినాడు. మా ఆవిడ తీసుకొస్తాంటే కూడా ఇంలే.
బ్రెడ్ అట
ఎవరికి ఇప్పుడే మళ్ళీ బ్రెడ్ ఎందుకు
తినాలి అట్టిగానే. నిల్చున్నా చూడు
అన్ని పెట్టేస్తాను ఇక తాత. పెరుగు ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు
కృతిక
మా పట్టుకుంటా అంటే కూడా మా తాత అది నేనే పట్టుకుంటాను తీసుకొచ్చి. నేను అటు లోపల ఉండే ఆమె కుదికి అక్కడ వస్తాను ఆగను. దా బెట్రా
అని చూస్తాను.
కృతికా ఇట్రా ఇట్రా,
పోతావా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి?
అదే పని ఉన్నది నీకు ఇక.
చూడయ్యో.
పొద్దున్న అమ్మ ఇంటికి పోతా, అమ్మ వాళ్ళ ఇంటికి పోతా అని అక్కడ పోయింది.
ఇప్పుడైతే అన్నం పెట్టేశాను, దోశలు వేస్తున్నా కానీ చట్నీ కోసం ఇది ప్రిపేర్ చేసేసాను.
కనబడుతుంది సార్.
ఏం కనబడతలేదు. పుట్నాల పప్పు చట్నీ అయితే చేస్తున్నాను. అందుకోసం ఫస్ట్ అయితే టమాటాలని, పచ్చిమిరపకాయల్ని, ఉల్లిగడ్డ ముక్కల్ని కొంచెం లైట్గా మగ్గనిచ్చాను. తర్వాత అయితే ఇక పుట్నాలు వేసి మిక్సీ పడతాను. ఇగో మా పాప మా పాప
చేస్తాను బేటా, నువ్వు కడతావా?
అడుగుతుంది కూర, టమాటా కూర చేయను మరి.
చెయ్యి.
ఇద్దా రా,
నేను పో రా, మనం పోదాం. అమ్మాయి పోతే ఎత్తుకెళ్ళని అటు నుంచి వచ్చి.
మా అమ్మ పోతాను, మా అమ్మ పోతాను. దా
బాయ్ రా మరి
రా
కోస్తారు యాక్టింగ్.
అట్టిగా.
చట్నీ పడదాం రా. ఉప్పు ఉప్పు వేస్తారు, ఉప్పు వేయాలి. ఇగో చట్నీ అయితే పుట్నాల చట్నీ రెడీ అయిపోయింది. మంచి గట్టిగా ఫస్ట్ టైం చేసిన పుట్నాల చట్నీ అయితే ఎప్పుడు చేయలేదు. టేస్ట్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం అయితే చేసేసిన. అన్నం కూడా ఉడికింది. ఎండాకాలం కదా, ఫస్ట్ వేడవుతుంది, అందుకే తొందర తొందరగా వంటలు చేసేసుకున్నా. పిండి అయితే మంచిగా పులిసింది చూడండి. దోశలు అయితే చాలా మంచిగా వస్తాయి. ఇప్పుడు వేయను, స్నానం చేసిన తర్వాత అందరం వేసేస్తా. మా పాప అయితే అటు ఆడుకోవడానికి వెళ్ళింది. మా ఆయన కోసం కూర చేస్తా ఇప్పుడు, టమాటా కూర చేస్తా. గట్టిగా చేయను, పల్చగా చేయను,
ఎట్లా ఉంది?
ఎట్లయినా చేయమంటాడు. తర్వాత ఏమో పల్చగా చేయలేదని తిడతాడు నన్ను.
నేను
ఇప్పుడైతే ఇక దోశలు అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. స్నానం అయితే చేసేసాను. ఇక మేము అందరం స్నానం చేసేసాం. మా పాపను కూడా చేయించి ఆమె అయితే పడుకున్నది. చూడండి పిండి అయితే మస్తు పులిసింది, దోశ పిండి పులిసింది. ఉప్పేసి ఇక కలిపి దోశలు వేసేసుకోవడమే. పిండి మంచిగా పులిస్తేనే దోశలు అనేవి మంచిగా వస్తాయి, లేకుంటే టేస్ట్ కూడా మంచిగా ఉండదు, దోశలు కూడా మంచిగా రావు. పెనం అయితే వేడవుతుంది. అప్పటి వరకు మంచిగా ఉప్పు కలిపేసి అయితే కలిపేసుకుంటున్నాను పిండిని. మా ఆయన అయితే ఆకలిస్తుంది ఎప్పుడు చేస్తా అన్నారు. ఇక స్నానం చేసేసిన, బట్టలు ఉతికేటి ఉన్నాయి. బట్టలు ఉతికిన తర్వాత అయితే ఇక తినేస్తాను అన్నమాట. గిన్నెలు తీసుకుంటే మంచిగా బెటర్. దోశ మీద వేసుకోవడానికి ఒక గిన్నెలో అయితే నూనె వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఎందుకు లేని కొన్ని పంచాయతీ, మా ఆయన చూస్తే మొత్తుకుంటాడు. పెనం అయితే మంచిగా వేడవుతుంది, వేడైంది. ఏమైంది? కొంచెం నీళ్ళు చల్లేసుకుంటున్నాను పెనం మీద. ఫుల్ వేడైంది, ఎండాకాలం కదా. మా ఆయనకి మా పాపకైతే వేసేస్తున్నాను. మా కుక్కు పాప తింటుండే మంచిగా, పాపం పడుకుంది. మా ఆయన పెద్ద దోశ అంటాడు కదా, ఈసారి పెద్ద దోశ వేసేసాను ఆయన కోసం. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. ఆయన కారం కారం వేయాల్సిందే, లేకుంటే తిన అంటాడు మళ్ళా. కారం వేసేసి ఆయిల్ అయితే కొంచెం లైట్గానే వేస్తాను మా ఆయన కోసం. ఆయన తినడు మళ్ళీ మొత్తుకుంటాడు. కారం అయితే ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. కారానికి కొంచెం నూనె రాస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మంచిగా కాలాల దోశలు చూస్తున్నారు కదా ఎంత పెద్దగా వచ్చిందో. టమాటా కర్రీ చేసేసిన, పులుసు కాదు ఈసారి గట్టిగా చేయమన్నాడు మా ఆయన, ఎలానో గట్టిగా చేసేసాను. నాకు ఇష్టం గట్టిగా, నాకైతే పలచగా అంత ఇష్టం ఉండదు. మా ఆయన, మా చైత్ర పాప, మా కృతిక పాప పలచగానే తింటారు, నాకైతే అంత ఇష్టం ఉండదు. మా ఆయనకైతే ఒకటి వేసేసిన, రెండు అయితే ఖరాబ్ అయినాయి. ఇది ఒకటి పర్ఫెక్ట్గా వచ్చింది, ఇది కొంచెం దలసరిగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది అని ఇంకొకటి వేస్తున్నా. ఎండాకాలం కదా, ఆకలి ఆకలి అని మొత్తుకుంటాను మా ఆయన.
ఆకలి అవుతుంది మరి.
అయింది, తింటూ ఉండిపో, నేను వస్తా పో. ఇంకొకటి వేసిస్తా. ఫస్ట్ టైం చేసిన పుట్నాల చట్నీ, టేస్ట్ చూడుకో ఒకసారి.
మంచిగా వచ్చిందా?
టేస్ట్ ఎట్లా ఉందో నేను చూసినా, తిన్నానా అండి? ఇప్పటిది మంచిగా వస్తుంది కొంచెం, నీకు వేసిస్తా. ఫస్ట్ది మంచిగా రాలే. పెనం ఇక బాగా రోజులు అవుతుంది, నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. కానీ నిజమంటే
రెండు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు అయింది. నువ్వు వేసింది పది సార్లు దోశ, మళ్ళీ పెనం ఖరాబ్ చేసింది.
నేను గీ కూడా ఎక్కువ. ఇదైతే నువ్వు తింటూ ఉండిపో, నేను వస్తా పో. తింటూ ఉండు.
మావిడ దోశ ఇట్లా చేసింది
ఏమైంది ఊరికి మంచిగా వస్తుందా? ఒక్కసారి
కదా. మా కృతిక పాప అయితే పండుకుని ఉంది వాడ ఉయ్యాల ఉయ్యాల ఎటు ఉన్నది. ఇప్పుడైతే మా ఆవిడ కొత్త చట్నీ చేసింది అనమాట, పుట్నాల చట్నీ ప్లస్ టమాటా కలిపింది. చట్నీ సూపర్ ఉంది, బాగా ఉంది చట్నీ, బాగుంది.
బాగుందా?
చెమట ఘోరం వస్తాను,
కూలర్ వేసి
కూలర్ వేసిన పని చెప్తారు.
నీళ్ళు తీసుకున్నావా? నీళ్ళు.
తీసుకోవాలి. చట్నీ సూపర్ అయింది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే నేను తింటున్నాను, బట్టలు ఉతికేసిన తర్వాత తింటున్నాను. మా కృతిక పాప అయితే ఇంకా లేవలే. చట్నీ ఫస్ట్ టైం చేసిన, మంచిగానే చేసిన, నాది నేను కాంప్లిమెంట్ ఇచ్చుకుంటున్నా. మా ఆయన కూడా అన్నాడు మంచిగానే ఉందని. పల్లి చట్నీ కన్నా ఈ చట్నీ కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకు. అయితే ఎండాకాలంలో మా లైఫ్ ఇట్లా ఉంటది, బాగా ఎండ కొట్టదని తొందరగానే లేచి అన్ని పనులు చేసేస్తాను అనమాట. సాయంత్రం అయితే కొంచెం చీకటి పడినాక చేస్తాను, పొద్దునైతే తొందర లేచి చేస్తాను. ఎండ అయితే చాలా ఉంది కదా, అందుకోసమే ఇక తొందర తొందర పనులు అన్ని చేసేస్తాను ఫ్రెండ్స్. మా పల్లెటూర్లలో చాలా వరకు ఇలానే చేస్తారు. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.